హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో పచ్చిమిరపకాయ చెట్లు ఉన్నాయండి. పచ్చిమిరపకాయ చెట్లకు నేను ఏ ఫెర్టిలైజర్ ఇచ్చాను, ఏ ఎరువు వేసాను, అవి పూత కాత ఎలా ఉన్నాయి చూద్దురు కానీ రండి. నేను మిరప చెట్లు నారు పోసుకొని అన్నీ ఒకే నాడు నాటానండి. ఇవి జ్వాలా మిర్చి, దీనికి ఎలాంటి ఎరువులు ఇవ్వలేదండి. చూసారా, దీనికి 4 కాయలే ఉన్నాయి. ఇది కారం మిర్చి అండి. దీనికి కూడా ఎలాంటి ఎరువులు ఇవ్వలేదు, కానీ మొదళ్ళ నుంచే పంగలు మాత్రం వచ్చాయండి. ఎలాంటి ఎరువులు కానీ పోషకాలు కానీ ఇవ్వలేదు వీటికి. ఇది సూర్యముఖి మిర్చి అండి. దీనికి కూడా ఎలాంటి ఎరువులు పోషకాలు కూడా ఇవ్వలేదు, అందుకనే దీనికి కూడా కాతా పూత చాలా తక్కువ ఉంది. ఇది బ్లాక్ మిర్చి అండి. ఇవన్నీ ఒకనాడే నార్లు పోసుకున్నానండి నేను. పోసి అన్నీ కూడా ఒకే రోజు నాటాను. దీనికి కూడా ఇంకా పూత కాపు అనేది రాలేదు. ఇక్కడ కూడా ఓ మిర్చి ఉందండి, చూసారా, బ్లాక్ టబ్లా. కానీ దీనికి కూడా ఇంతవరకు పూత క్రాప్ అనేది రాలేదు. ఇప్పుడే అంతా మొగ్గ స్టార్ట్ అవుతుంది. ఇగో పిందెలు ఇప్పుడే వచ్చాయి కదండి. ఇప్పుడు మీకు చూసుకుంటా, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇది క్యాప్సికమ్ అంటుందండి, ఆకు చాలా వెడల్పు ఉంది. అన్ని నార్లు ఒకే రోజు పోసిందండి. ఇది కూడా అదే రకం అండి మిర్చి, జ్వాల రకం. ఇది కూడా ఇంకా రాలేదు చూడండి. కానీ పంగలు మాత్రం పోసుకుంటూ చాలా గుబురుగా వచ్చాయి, కానీ ఇంకా పూత క్రాప్ అయితే రాలేదు. ఇది బ్లాక్ మిర్చి అండి, బ్లాక్ సూర్యముఖి మిర్చి చూసారు కదా. దీంట్లో మొత్తం ఇంతకుముందు దీంట్లో అంతా నెమలి తోటకూర ఉండే, మొన్న వీడియోలో కట్ చేశాను, మీరు చూశారు. అయితే అది తీసేసినాక ఇగో ఇలా కంపోస్ట్ కూడా కొంచెం వేసానండి. ఈ నల్లదంతా కంపోస్టు, వర్మీ కంపోస్టు వేసాను. వేసి మళ్ళీ అయినా మళ్ళీ మొలుస్తూనే ఉంది. ఒక్కసారి గార్డెన్లోకి వస్తే పోతుంది అంత తొందరగా. ఈ గ్రో బ్యాగులో కూడా అప్పుడే పెట్టానండి. పెట్టినప్పుడే ఈ మొక్కలు కూడా అన్నీ ఒకే రోజు నాటానండి. చూడండి, ఇవి పంగలు పోసుకుంటా బాగా వస్తున్నాయి, కానీ ఇంతవరకు పూత లేదు, క్రాపు లేదు. వీటికి ఎలాంటి ఎరువులు కూడా వేయలేదండి. దీంట్లో అంతా మనము పాలకూర విత్తనాలు అమ్ముతాం కదండి, అమ్మినప్పుడు చెరిగినప్పుడు తాలు తౌడు అంతా తెచ్చి ఇట్లా పోసాను. కానీ ప్రతి గింజ కూడా జర్మినేషన్ అయింది, బ్రహ్మాండంగా వచ్చినాయి, చూడవచ్చు మీరు. ఇంకో దీంట్లో ఒక చిక్కుడు చెట్టు కూడా పెట్టాను, ఇంకో బీరే చెట్టు కూడా పెట్టిన.
ఇక అన్నీ అవే కాస్తాయిలేండి, ఏదైతే అదే అయిందని పెట్టిందండి. ఇక మీకు అసలు విషయం చెప్పాలి రండి. ఒక్కొక్క చెట్టు కేజీ కాయలు వెళ్ళే మిరప చెట్లు ఉన్నాయి, చూపిస్తాను. ఈ బ్లాక్ టబ్లో ఒక చెట్టు పెట్టానండి. దాంట్లో ఇగో పట్నం బంతి మొక్క కూడా ఉంది. ఇగో చూడండి, ఇది పట్నం బంతి మొక్క, ఇది పింక్ కాస్మోసు. ఇంగో ఈ కాస్మోసు చూడొచ్చు. దాంట్లోనే ఇగో ఈ గుండు బంతి కూడా ఉందండి ఆ టబ్బుల్ని. దాంట్లోనే ఇగో ఇది బిల్లగన్నేరు కూడా ఉంది. ఇవన్నీ మొక్కలు కూడా ఒకే టబ్బులు ఉన్నాయండి. అయితే దీనికి మాత్రం నేను ఏం వేసానంటే ఇగో చూడండి, పశువుల ఎరువు, సీతాఫలాల పొట్టు ఇవన్నీ వేసిందండి. ఈ వేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మా పక్కన ఉమా ఉంటుంది. ఇగో చూడండి పిడికలు ఉమా ఉంటుంది. వాళ్ళకు ఎవరో జొన్న పిండి పెట్టారట. జొన్న పిండి పెడితే ఆ జొన్న పిండిలో ఉసుకుసుకుంది అక్క, ఇది కావాలా అని అంటే తీసుకొచ్చాను. తీసుకొచ్చి అవి ఎట్లా పనిచేస్తాయో అని నేనేం చేశానంటే కొంచెం బెల్లం కొంచెం జొన్న పిండి కొంచెం కలిపి అంత మనకు ఒక పావు అరకిలో అంత ఇచ్చిందండి. అరకిలోకు అరకిలో బెల్లం కలిపి నేను ఒక 3-4 చెట్లకు వేసాను. మంచి ఫ్లవరు, మంచి పూత కాపు మాత్రం బ్రహ్మాండంగా వచ్చిందండి మిరప చెట్టు. మీరు చూడొచ్చు. ఇగో ఇది లెఫ్ట్ సైడ్ అండి, చూడండి ఎలా వచ్చాయో కాయలు. లెఫ్ట్ సైడు చూడండి పూత క్రాపు ఎలా ఉందో. ఇగో పూత పూతే, కాయ కాయే, పిందెలు పిందెలే. ఇగో చూడండి కాయలు, ఒక్కొక్క కాయ జానెడు. ఇగో ఇటు సైడు చూస్తారు కదా మీరు. ఇంగో ఇగో చూడండి ఎట్లా కాసినాయో కాయలు. ఇగో పూత కూడా చూడండి ఎట్లుందో. ఇక ఇటు చూడండి కాయలు ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. అది పోసిన తర్వాతనే మనకి ఇట్లా క్రాప్ వచ్చిందండి. బెల్లము జొన్న పిండి వేసిన తర్వాత, ఇది వేసి కూడా 1 మంత్ అవుతుంది. వేసిన అన్నీ ఇప్పుడు మీకు చూపించిన మొక్కలన్నీ ఒకే రోజు నాటినేనండి. ఇది బ్లాక్ టబ్బు 100 రూపాయల టబ్బులో. తర్వాత అప్పుడప్పుడు ఆకుముడత రాకుండా పుల్ల మజ్జిగ మాత్రం పులియబెట్టి స్ప్రే చేస్తున్నాండి. కానీ ఎలాంటి ఆకుముడత కానీ ఎలాంటిది కూడా లేకుండా చూడండి ఎంత నీట్గా ఉందో చెట్టు. ఇదే కాదండి, ఇంకొక మొక్క కూడా ఉంది, ఆ మొక్కను కూడా చూంచుతారండి. అది బ్లాక్ టబ్బు కదండి, ఇది బ్లూ డ్రమ్ అండి, 50 లీటర్ల బ్లూ డ్రమ్ము. దీన్ని ఇలా కట్ చేశాను. కట్ చేసి చూడండి దీనికి కూడా అలాగే ఇచ్చానండి. దీంట్లో ఒక మిరప మొక్క ఉంది చూడండి. నేను ఎప్పుడు చెత్త చెదారం ఇదే వేస్తాను. కంపోస్టు అంటే మన గార్డెన్లో వెళ్ళిన చెట్లన్నీ ఇట్లా పెడతాండి నేను. చూసారు కదా, దీంట్లో జొన్న పిండి బెల్లం కలిపిన ఎరువు వేసానండి. చూడండి ఎంత గుల్ల గుల్లగా ఉందో మట్టి కూడా మనది.
అయితే ఇగో చూడండి, చెట్టు మొదట్ల నుంచి కూడా కాయలే ఉన్నాయి. చూడండి మీరు ఎలా వచ్చాయో కాయలు చెట్టుకు. ఈ చెట్టుకు కూడా కేజీ వెళ్తే ఎండుమిరపకాయలు. చాలా పెద్దగా వచ్చిందండి. డ్రమ్ములో పెట్టాను కదా ఈ చెట్టు. చూడండి పూత కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో పూత. మిరపకాయ చూసారా ఎలా వంకర పోయి పైకి పోయిందో, సూర్యుని చూస్తుంది. చూడండి ప్రతి ఆకాకు కాయే ఎలా ఉందో. ఇగో ఈ పంగ చూడండి కాయలు ఎలా వచ్చాయో. ఏమి లేదండి, మనం ఏదైనా వేస్ట్గా పడేస్తాం అనుకుంటున్నామో దాన్ని కొంచెం బెల్లం యాడ్ చేసి, బియ్య పిండి కానీ జొన్న పిండి కానీ మన మైదా పిండి కానీ ఇంత బెల్లం యాడ్ చేసి మనం కనుక మొక్కలకు పోస్తే చాలా బాగా వస్తున్నాయండి. నేను ఇది ప్రాక్టికల్గా చూసిన తర్వాతనే మీకు అందరికీ చెప్తున్నాను. చూడండి పూత కూడా ఎంత బాగా వచ్చిందో. చూసారా కాయలు ఎలా ఉన్నాయో. చెట్టు మొత్తం ఒక రైతుకు కనుక వచ్చినట్టు వచ్చిందండి. రైతులను మించిన పంట మాత్రం నేను పండించాను. అదే కాదండి, ఇగో వంకాయ చెట్టుకు కూడా వేసాను. వంకాయలు చూడండి ఎంత పొడుగు సాగినాయో, బ్లాక్ వంకాయలు. వంకాయ చెట్టుకు ఈ రెండు మిరప చెట్లకు ఒక చిక్కుడు చెట్టుకు వేసాను. ఆ చిక్కుడు చెట్టు పూత కూడా చూపిస్తారండి. ఈ టబ్బులో గెల చిక్కుడు పెట్టానండి. గెల చిక్కుడు దానికి కూడా వేసాను. చూడండి ఇది గెల చిక్కుడు. గెలలకు గెలలకు ఎలా కాయలు వస్తున్నాయో మీరు చూడొచ్చు. ఈ పాద వచ్చేసి ఇగో దీంట్లో పెట్టానండి. దీంట్లో ఇది ఒకటే లేదండి, ఇగో బంతి మొక్కలు ఉన్నాయి, ఇగో చామంతి పూల మొక్కలు కూడా ఉన్నాయి. 3 చామంతి పూల మొక్కలు, ఒక చిక్కుడు మొక్క, బంతి మొక్కలు కూడా ఉన్నాయి. మూడేందండి, 4 చామంతి మొక్కలు ఉన్నాయి దీంట్లో. చూసిర్రు కదా పూత కూడా ఎలా ఉందో మీరు చూడొచ్చు. చిక్కుడు పూత, గెల చిక్కుడుది, ఇంకో రెడ్ చిక్కు. చూశారు కదండి ఎంత మంచి పూత కాపు మీద ఉన్నాయో చెట్లు కూడా. ఇలాంటి వీడియోల కోసం పృథ్వీరాజ్ గార్డెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye.